హాయ్ ఫ్రెండ్స్, ఎండ దెబ్బ తాళలేక పావురము ఏసీ వాటర్ తాగుతుంది ఫ్రెండ్స్. ఏసీ నుంచి వచ్చే నీళ్లు తాగుతుంది. చూడండి అక్కడ ఎలా ఉందో. మనుషులే ఎండ కొనలేకపోతున్నారు, ఇంకా పశుపక్షాదులు ఎంత ఫ్రెండ్స్. చూడండి ఆ పావురం ఎంత అల్లాడిపోతుందో ఎండకి. భానుడు భగభగ మరీ ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళిపోయింది. ఎండ దెబ్బ తాళలేక అల్లాడిపోతుంది పావురం. చూడండి ఫ్రెండ్స్, పిచ్చుక కూడా వచ్చింది వాటర్ తాగడానికి. నీళ్లు లేక పక్షులు అల్లాడుతున్నాయి ఎండ దెబ్బ తట్టుకోలేక.